ఒకసారి అందరూ కూడా చేతులు పైకి లేపాలన్నా జై తెలంగాణ జై కేసీఆర్ జై మలన్న జై మలన్న ఈరోజు ఇక్కడ మనం విజయోత్సవ సభ జరుపుకుంటున్నాం దీనికి మన ముఖ్య అతిథులుగా వచ్చిన మన మేచల్ ఎమ్మెల్యే గారు మా నాన్నగారు మా యూత్ ఐకాన్ మల్లారెడ్డి గారు అదేవిధంగా ఎప్పుడూ చిరునవ్వులు చిందిస్తూ అందరికీ అందుబాటులో ఉంటూ నిత్య సేవలు అందిస్తున్న మా అన్న మహిళరన్న గారు అదేవిధంగా గోధుమ ఉన్న అలంకరించిన పెద్దలు మన చైర్మన్ గారు వైస్ చైర్మన్ గారు మండల్ ప్రెసిడెంట్ కానీ మండల్ సెక్రటరీలు కానీ అదేవిధంగా కౌన్సిలర్స్ కానీ సర్పంచ్ కానీ ఎంపీటీసీలు జెడ్పీటీసీ ఎన్టీపీ అందరూ కూడా వచ్చిన ఇక్కడ ముఖ్య నాయకులు కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున నమస్కారం ముఖ్యంగా మీ అందరు కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు ఎందుకంటే ఎంతోమంది మీ అందరు కూడా తెలుసు మల్లారెడ్డి గారు మీరు ఎంత ఎన్ని కుట్టలు మంది ఎంతోమంది ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఎంతమంది వచ్చినా కూడా సినిమా ముక్కలే సింగల్గా బయలుదేరి ఎంతోమంది సోషల్ మీడియాలో కూడా అంటే మొదగాడని వాడని ఎంతమంది దుష్పక్షరాలు చేసుకుంటూ అంటే ఏదో భూకర్పాలని మీ అందరు కూడా తెలుసు ఆయన ఒక్కటి కూడా ఐదు సంవత్సరాల్లో కూడా ఒక్కటి కూడా చిన్న అంటే షెట్ మీద మరక లేకుండా పనిచేశాడని మీ అందరూ కూడా అందుబాటులో ఉన్నాడు అంటే అవసరం కూడా లేదు అంటే అది ఆయన భూములు ఎక్కడ ఉన్నా నాకు కూడా సరిగ్గా తెలియదు కొత్తగా అంటే పెట్టుకుంటా పోయి కదా కబ్జా పెడతారంట అంటే అది ఆయన సంవత్సరాల నుంచి చేసుకున్న కష్టంతో అది అంచలతో ఎదుగుతూ ఈ చేతికి రీచ్ అయ్యింది అట్లా నేనేది ఇప్పుడు కొత్తగా వచ్చింది లేదో భూమి ఆ అని ఈ పాటని అని కబ్జా చేసే అవసరము బుద్ధి లేదు అదేవిధంగా అందరూ గత ఆరు నెలలు కూడా చూసిరు మొత్తం కూడా అంటే నాలుగు సంవత్సరాల నుంచి గవర్నమెంట్తో ఎంత సాధ్యమైతే అన్ని ఫండ్స్తో డెవలప్మెంట్ చేసుకుంటూ పోయారు దాని తర్వాత అంటే ఇంకా ఊర్లు ఇంకా సాటిస్ఫాక్షన్ లేదు అంటే ప్రజలకు తనకు సొంతంగా సాటిస్ఫాక్షన్ లేదు అరే నన్ను ప్రజలు ఓటేసి గెలిపించరు నేను ఏదైనా చేయాలి కొన్ని ఊర్లు చూస్తే ఫండ్స్ అన్నారు కొద్ది ఇబ్బందికరంగా ఉంది వాళ్ళు ఏం డెవలప్ చేయలేకపోతారని ఇమ్మీడియట్గా నాకు మా అన్నకు ఒకటే చెప్పిండు అరే నాకు అటు సైడ్ పంపించిండు అన్న ఇక్కడ సైడ్ పెట్టిండు పెట్టి ఇమీడియట్గా ఏదున్నా సరే మీరు అన్ని రోడ్లు కంప్లీట్ చేయండి ఏదంటు పది చేసేయమని చెప్పండి అట్లా దగ్గర దగ్గర నాకు తెలిసి మన మేడ్చల్ ఊర్లోనే దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక డెబ్బై నుంచి ఎనిమిది కిలోమీటర్ రోడ్లు అయితే వేసి ఉంటాం మొత్తం అంత మొత్తం మీద అంటే వంద పైన గుళ్ళు అంటే ఒక సెంటర్లో ఊరు మధ్యలో పోతే ఒక గుడి సగం అంటే అందరు కూడా చెందా వేసుకొని వెయ్యి రూపాయలు ఐదు వేలు పది వేలు అట్లా వేసుకొని కట్టే గుడి ఉంటుంది అది ఒక ఐదారు సంవత్సరాలు పడుతుంది గుడి కంప్లీట్ కావాలంటే ఎందుకంటే గ్రామంలో అందరితో కూడా అంత పైసలు ఉండవు అందరితో దాతలతోనే చేస్తాం సో అట్లా మధ్యలో ఆగిపోయిన గుడి కూడా అంటే ఇమీడియట్గా మాకు చెప్పేసి కంప్లీట్ చేపించేసేయడం బండలు కానీ గోపురం కానీ ఫ్లాషింగ్ కానీ ఏ విగ్రహాలు ఉంటాయి విగ్రహాలు ఏది ఉన్నా మాకు పర్సనల్గా చెప్పింది అరే మనకి ఇట్లాంటి అదృష్టం దొరుకుతుందా అంటే వంద గుళ్ళ పైన కంప్లీట్ చేయపీయడం విగ్రహాలు డొనేట్ చేయబడడం అంటే మామూలు విషయం కాదు ఎంత అదృష్టం మనకి ఎప్పుడు దొరకదు ఏ గుడి ఎవరి కోసం వచ్చినా కూడా చేసే అన్నాడు అంతే సింగిల్ రైటింగ్ అంటే సో అట్లా కమ్యూనిటీ అని అట్లా ప్రతి ఒక్కటి అవన్నీ కాకుండా మా హాస్పిటల్స్ ఉన్నాయి మల్లారెడ్డి హాస్పిటల్ కానీ మలారెడ్డి నారాయణ హాస్పిటల్ కానీ ఎవరు ఏ ఫోన్ వచ్చినా కూడా ఏ లెటర్ పెట్టినా కూడా దాంట్లో డిస్కౌంట్లు కానీ ఏదైనా మ్యాక్సిమం ఫ్రీ కూడా ఉచితంగా కూడా ఎంతో మందికి చేసిన ఉదాహరణలు ఖచ్చితంగా ఉన్నాయి అంత కూడా సో అట్లా నిత్యం ప్రజల్లో ఉంటూ సేవ చేసుకుంటూ పోతే అంటే మనకి ఖచ్చితంగా విజయం వస్తుంది ఎంతమంది దుష్ప్రచారం చేసినా ఎంత అబద్ధాలు పరిపాలన చేసినా ఎవరు ఆపలేరని అంటే ఎంత పెద్ద నాయకులన్నా ఓడు ఎప్పుడోసారి ఓడిపోయారు కానీ మల్లారెడ్డి గారికి ఓడిపో అంటే ఓటమి ఎరిగిన నాయకుడు అంటే మల్లారెడ్డి గారే ఉన్నారు మన స్టేట్లో మన తెలంగాణ స్టేట్లో ఓటమి ఎరిగిన నాయకుడు ఇప్పుడు మల్లారెడ్డి గారే ఉన్నారు ఎంత పెద్ద లీడర్ అయినా ఓడిపోయారు మీ అందరికి కూడా తెలుసు సో అట్లా చేసుకుంటూ పోతే ఒక హిస్టరీ రికార్డు ఆయనకు ఒకటే నేను ఒక మంచి జన్మచ్చిన నాకు ఇంత ఇంత చేసుకుంటూ వచ్చిన నాకు ఒకటే ఒకటి నా లక్ష్యం ఒక చరిత్ర సృష్టించాలే ఇంకా వేరేది ఏది లేదు అంతే మళ్ళీ మన కేటీఆర్ గారు కేసీఆర్ గారు కూడా వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ఈ పది సంవత్సరాల్లో కూడా ఎవ్వరు కూడా చేయలేదు మన తెలంగాణ మనందరూ కూడా తెలుసు టూ థౌజండ్ ఫోర్టీన్ బిఫోర్ ఇప్పుడు ఎట్లయింది అంటే సిటీ మొత్తం ఐటీ సెక్టర్ కానీ ప్రైవేట్ సెక్టర్ ఉద్యోగాలు కానీ మీడియం సెక్టర్ అన్నీ కూడా చాలా బాగా డెవలప్ అయినాయి అందరు కూడా మంచి రియల్ ఎస్టేట్ బిజినెస్ కానీ మీ శామినపట్ మండలం అందరూ కూడా మంచిగా రియల్ ఎస్టేట్ కూడా బాగా డెవలప్ అయింది అందరూ కూడా మంచి ఇంట్లో చిన్న ప్లాట్ ఉన్నా భూమి ఉన్నా అందరు ధరలు కూడా బాగా పెరిగినాయి మంచి సక్సెస్ అయ్యారు సో స్కీమ్లు కూడా ప్రతి ఒక్క స్కీమ్ ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇంటింటి నల నీళ్ళు అట్లా చెప్పుకుంటూ పోతే ఇక వందల స్కీమ్లు అందరూ కూడా పేట ప్రజలకి అందరు కూడా అందిని కాకపోతే కాకపోతే కొన్ని టెన్ పర్సెంట్ స్కీంలు అంటే అది లాస్ట్ పాయింట్లో ఏదైతే పెట్టిందో అవి కొద్దిగా పెడుచుకుట్టి అవన్నీ కూడా మనం కూడా ఒప్పుకోవాలా దానికోసం కాకపోతే ఇంకోటి ఏంటంటే దానికన్నా ఎక్కువ ఈ కాంగ్రెస్ వాళ్ళు చేసిన దుష్ప్రచారం ఏదైతే ఉందో అంటే ఇప్పుడు ఆర్ గ్యారెంటీలని ఫోర్ ట్వంటీ మోసపూరిత స్కీమ్లన్నీ ఇవన్నీ స్కీములు అంటే కొద్దిగా అంటే ఊర్లలో పల్లెటూరులు ఉండే గ్రామ ప్రజలకు కొద్దిగా ఆకర్షితులైంది అరే ఇంకా నాకు ఏమైనా వస్తుందేమో నాకు అని దాంతో కొద్దిగా ఆశ పెరిగింది అది అందరు కూడా చూసిర్రు సో మన సిటీ బెల్ట్లంతా కూడా బాగా గెలిచిన అందరూ కూడా కొద్దిగా గ్రామీణ ప్రాంతాలు అంటే మన ఈ బెల్ట్ కాకుండా వేరే దగ్గర అంతా కూడా అంటే మనం చేసిన పని కాబట్టి ఇక్కడ నిలబడ్డం ఈ గ్రామీణ ప్రాంతాల్లో వేరే దగ్గర అంతా కూడా బెడ్చి ఇంకోటి మనం చూస్తేనే ఉన్నాం ఈ స్కీమ్లన్నీ కూడా మళ్ళీ వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పారు అరే మన కేసీఆర్ గారు అప్పులు చేసిర్రు మన కేసీఆర్గా అప్పులు చేసి సెక్రటరీ కట్టిండు అంబేద్కర్ షార్జీ కట్టిండు సిటీ డెవలప్మెంట్ చేసిండు కాక మిషన్ కాకతీయ కట్టిండు అట్లా అంతా కూడా ప్రాజెక్టులు కట్టిండు అంతా డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చింది ఇప్పుడు వీళ్ళు అట్లా వాళ్ళందరూ కూడా ప్రజలకు కూడా ప్రజలందరూ పైసలన్నీ కూడా పంచిపెట్టిండు ఇప్పుడు